గయ్యాలి పాత్రలంటే తెలుగువారికి గుర్తొచ్చే నటి suryakantham. అలాంటి ఆమెకు మహిళ నుంచి ఇబ్బందికర పరిస్థితి ఎదురైంది. suryakantham అంటే ఇప్పటి తరానికి పెద్దగా తెలియకపోవచ్చు, కానీ తెలుగు వెండి తెరపై గయ్యాలి అత్తగా అప్పటి తరానికి సుపరిచితురాలామె. సినిమాలో సూటిపోటి మాటలతో ఆడిపోసుకునేలా కనిపించే ఆమె బయట మాత్రం చాలా శాంత స్వభావి. అంతేకాదు, షూటింగ్ సమయంలో తన ఇంటి నుంచి పిండి వంటలు చేసి సెట్లోని వారందరికీ పెట్టేవారట. తెరపై అందరినీ భయపెట్టే ఆమెను ఓ సాధారణ మహిళ విపరీతంగా భయపెట్టిందట. ఒకసారి suryakantham మద్రాసు నుంచి నెల్లూరు వెళ్లారు. తిరిగి వచ్చేటప్పుడు ఒక గ్రామం దగ్గర కారు ఆగిపోయింది. డ్రైవర్లు తక్కిన వాళ్ళు కారుకు ఏమైందో అని దిగి చూస్తున్నారు. అంతలో నెత్తి మీద కుండ పెట్టుకొని నీళ్లు తెచ్చుకోవడానికి రోడ్డు దాటుతున్న ఒక మహిళకు కారులో కూర్చున్న suryakantham కనిపించారు. దీక్షగా చూసి సూర్యకాంతాన్ని ఆమె గుర్తుపట్టారు. నేరుగా కారు దగ్గరకు వచ్చి, ఏమా సినిమాలో గయ్యాలి వేషాలు వేసే సూర్యకాంతినివి కావు నువ్వు, ఏం తల్లి ఎన్ని సినిమాల్లో ఎంతమంది కాపురాల్లో చిచ్చు పెడతావు, ఎంతమందిని విడదీస్తావు, ఇంకో పని లేదా నీకు, హాయిగా కారులో తిరుగుతున్నావా, ఇంకా ఎంతమంది ఉసురు పోసుకుంటావు, ఇదేం బుద్ధి నీకు అని ఆ మహిళ తన మాటలతో సూర్యకాంతిని హడలిచ్చేసిందంట. ఆ మాటలకు కారులో ఉన్న suryakantham కూడా కిక్కురు మనలేదట. ఏమైనా అంటే నెత్తి మీద ఉన్న కుండని తన నెత్తి మీద బొర్లేస్తుందేమోనని భయపడిపోయి తొందరగా కారు బాగు చేసి అక్కడి నుంచి తీసుకెళ్లారన్నమాట.